Abhiruchi, మీ Abhiruchi.
Veg sprouts curry తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు నోట్ చేసుకోండి. మిక్స్డ్ స్ప్రౌట్స్ 1 కప్పు, తరిగిన క్యారెట్ 1, తరిగిన బంగాళదుంప 1, తరిగిన బీన్స్ అరకప్పు, తరిగిన క్యాప్సికం 1, తరిగిన పచ్చిమిరపకాయలు 3, తరిగిన ఉల్లిపాయ 1, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, టమాటో ముద్ద 1 కప్పు, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, ధనియాల పొడి 1 టీ స్పూన్, జీలకర్ర పొడి అర టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నూనె 2 టేబుల్ స్పూన్లు.
ఓకే, ముందుగా కొద్దిగా నూనె పోసుకుని ఉల్లిపాయ ముక్కలు, అలాగే పొడవుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఓకే,
ఇప్పుడు దీంట్లో క్యారెట్ ముక్కలు, అలాగే బీన్స్, బంగాళాదుంప ముక్కలు, కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం అండి.
బాగా ఫ్రై అయిపోయినాయి కదండి అయితే.
అవునండి. సో ఇప్పుడు దీంట్లో క్యాప్సికమ్ అండి,
ఓకే
అలాగే స్ప్రౌట్స్, టమాటో గుజ్జు అండి,
ఓకే
జీలకర్ర పొడి, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటాం. సో ఇప్పుడు చివరగా ధనియాల పొడి అండి.
ఓకే అండి. సో ఇంకా అయిపోయినట్టే అంటారా?
ఓకే అండి, రెడీ అండి.
రెడీ.
ఓకే అండి, కొత్తిమీర.
ఓకే,
ఓకే అండి, veg sprouts curry ready.
Ready అయిపోయింది.
Abhiruchi, మీ Abhiruchi.